ఈ రోజున ఈ క్రైస్తవ కమ్యూనిటీ హాల్ మరి ప్రారంభించబడటం మన mandapeta నియోజకవర్గానికి గర్వకారణం. అటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన చైర్పర్సన్ గారు శ్రీమతి పతివాడ నూక దుర్గారాణి గారికి, మరి ఎప్పుడు కూడా రెండు వేల తొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు మరి నన్ను వెన్నంటి ఉండి ఆ యేసు యొక్క కృపని నా మీద కలిగేలాగా మరి వారి యొక్క ప్రార్థన ద్వారా లేదా వారి యొక్క ఆశీస్సు ద్వారా నాకు కల్పించినటువంటి బిషప్ డానియల్ పాలయ్య గారికి, చైర్పర్సన్ గారు, మాజీ చైర్పర్సన్ గారు శ్రీ చుండ్రు శివప్రకాష్ గారికి, మన వైస్ చైర్పర్సన్ గారు శ్రీ పులి గణేశ్వరరావు గారికి, శ్రీమతి బెల్లి సత్యవతి గారికి, దొరబాబు గారికి, ఇంకా గౌరవ వేదిక అలంకరించిన పెద్దలందరికీ, దైవజనులందరికీ, విశ్వాసులందరికీ, పాత్రికేయులకు అందరికీ వందనాలు, శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మరి ఈ రోజున ఈ బిల్డింగ్ మనం ఎలా ప్రారంభించుకుంటున్నామంటే ఆనాడు ఆనాటి ఈనాటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababunaidu గారు మరి మనకి క్రైస్తవ సమాజానికి రెండు కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి ఆయనే శంకుస్థాపన ద్వారపూడి వచ్చినప్పుడు ఆయనే శంకుస్థాపన చేయడం. మీరు అతను శిలాఫలకం చూస్తే ఇది కోటి రూపాయలు కదా, రెండు కోట్లు ఉందని చెప్పి మీరు అనుకుంటారు. రెండు కోట్లు అంటే మొత్తం మూడు శిల మూడు వాటిని కలిపి ఒకే రాయ. మేమైతే మూడు రాళ్ళు తయారు చేసాం, కోటి యాభై యాభై. ఆ రోజు జిల్లా కలెక్టర్ కార్తికేయ మిశ్రా గారు, సరే ఇన్ని రాళ్ళు అంటే ఇంకా చాలా డెవలప్మెంట్ ఉంటే ఒక్కో డిపార్ట్మెంట్కి ఒక స్టోన్ అని చెప్పి ఆయన చేసి మరి ఎలా పెట్టుకుంటామంటే మూడు రాళ్ళు మూడు ఇదేనా ఇంకో రెండు రాళ్ళు తయారు చేస్తే మూడు చోట్ల పెట్టుకుంటే అని చెప్పి చెప్పడం. అంచేత అది మన ఆయన చేసినటువంటి శిలాఫలకాన్ని వాటర్ హౌస్లో పెట్టుకోవడం, తర్వాత యాక్ట్ మనం బిగించుకోవడం జరిగింది. యాభై లక్షలు రాయవరం మండలం, రాయవరం హెడ్ క్వార్టర్స్ రాయవరంలో కట్టాం. కపిలేశ్వరం మండలం కపిలేశ్వరం హెడ్ క్వార్టర్స్లో యాభై లక్షలు కట్టాం. దీన్ని ఇవాళ మరి ఐదు సంవత్సరాల నుంచి ఒక పాడుపడిపోయిన బిల్డింగ్గా మనం ఉంచుకోవడం. ఇంకా ఇవన్నీ మాట్లాడుకుంటే ఇంక మళ్ళీ గతం మరి కొంతమంది ఇబ్బంది పడతారు కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టం. మరి ఇక్కడ మనకి చక్కగా ఇవాళ మనం ఏదైనా మనం అందరం మానవ మాత్రులం, మనం ఏమనుకున్నా ఏమీ మనం మన చేతిలో ఉండదు. ఇవాళ మాట్లాడినా ఆ ఏసీ ఆజ్ఞ ఉంటే గమ్మున కాలు జారికింద పడితే కాలు జారిపోతున్నాము, కానీ ఆయన అనుమతి దానికి ఆయన చెప్పాలి అది. అదేవిధంగా మరి మనం ఐదు సంవత్సరాలు ఆగిపోయిందంటే అది మరి ఆ ఏసీ యొక్క అనుమతి లేకే ఆగిపోయిందని చెప్పి మనం అందరూ భావిస్తూ మరి ఇవాళ ఆ ఏసీ యొక్క అనుమతితో ఇవాళ మనం చక్కగా ఈ నిర్మాణం చేసుకున్నాం. దీనికి ఆ వేళ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరి మనకి కోటి రూపాయలు ఇస్తే ముప్పై ఎనిమిది లక్షలు మన మున్సిపాలిటీ నుంచి చైర్పర్సన్ గారు ఇస్తే ఈ ప్రహరీ గోడ నిర్మాణం చేసుకుని ఇంకా కొంత ఈ మొత్తం మనకి లైటింగ్ కానీ ఇతర మంచినీళ్ళు కానీ ఇతర సదుపాయాలు కూడా ముప్పై ఎనిమిది లక్షలు మనం పూర్తి చేసుకుంటా ఉన్నాం. ఇంకా దీనికి కావాల్సినటువంటి దానియేలు బాలయ్య గారు చెప్పారు, సార్ ఇక్కడ మనం కింద చక్కగా మీటింగ్లు పెట్టుకోవడం బాగుంది, మరి దీనికి ఏమైనా వచ్చినోళ్ళు మాకు మీకు అలవాటు లేకపోయినా మాకు ఏదన్నా భోజనాలు పెట్టడం అనేది సంస్కృతి మాకు ఎక్కువగా ఉంటుంది, అంచేత పైన ఏమన్నా ఒక రేకు షెడ్ లాంటిది ఏమన్నా వేస్తే బాగుంటుందేమో అని చెప్పి అన్నారు. దాన్ని కూడా మనం ఖచ్చితంగా మనం చేసుకుందాం. అలాగే మనం వంటలు చేసుకోవడానికి కూడా దీని పక్కనే ఒక షెడ్ ఒకటి కూడా దాన్ని కూడా మనం పురమాయించుకుని ఈ రెండు కార్యక్రమాలు అతి తొందరలోనే పూర్తి చేసుకుందాం అని చెప్పి మరి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మన mandapeta నియోజకవర్గం, mandapeta పట్టణం ఎప్పుడు కూడా ఒక మతానికి ఒక మతానికి కానీ లేదా కులాలకి కులాలకి కానీ ఎవరైనా ఆవేశపరులు చిన్న చిన్న తగాదులు అప్పుడు సృష్టించిన గత ముప్పై సంవత్సరాలు కూడా అటువంటి గొడవలు లేకుండా చాలా ప్రశాంతమైన వాతావరణం మనందరం బతుకుతూ ఉన్నాం, జీవిస్తూ ఉన్నాం. అదే ప్రశాంతతని మనం మన తర్వాత తరాలు కూడా కంటిన్యూ చేయాలని చెప్పి అందరికీ మనసారా కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ ఆ యేసు యొక్క ఆశీస్సులు మరి మనందరికీ ఎల్లకాలం ఉండాలని, అలాగే మరి మన విశ్వాసులు దైవజనులు వారి యొక్క ప్రార్థన ద్వారా ఆ యేసు యొక్క అనుగ్రహాన్ని మన mandapeta నియోజకవర్గం అందరి మీద, మన నియోజకవర్గం మరింత అభివృద్ధి పథంలో నడిచేలాగా మరి ఆ యేసు యొక్క అనుమతిని తీసుకురావాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ వందనాలు, శుభాభినందనలు. Happy Christmas, happy happy Christmas, merry merry Christmas. Thank you.